Hi guys, welcome back to my channel Haramma vlogs. నేను మీ భవానీ నాయక్ని. సో కొత్తగా ఈసారి నా పేరుతో ఎందుకు ఇంట్రడక్షన్ ఇస్తున్నానంటే అందరికీ తెలుసు, చాలా వరకు నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాను అసలు హరమ్మ వ్లాగ్స్ అంటే ఏంటి, హరమ్మ అనేవారు ఎవరు అని చెప్పేసి. సో స్టిల్ కొంతమందికి కన్ఫ్యూజన్గా ఉంది, అందుకని చెప్పేసి నేను ఈరోజు అది కూడా క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాను అనమాట. హరమ్మ అంటే నా కూతురు పేరు, తన పేరుతో నేను ఛానల్ అనేది క్రియేట్ చేశాను. ఇప్పటి నుంచి నేను నా పేరుతో ఇంట్రడక్షన్ ఇవ్వాలని అనుకుంటున్నాను, సో అందుకనే అలా చెప్పాను అనమాట. So once again welcome back to my channel Haramma vlogs. నేను మీ భవానీ నాయక్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెగ్యులర్గా అప్డేట్స్ కావాలని అనుకుంటే don't forget to press the bell icon. And ఈరోజు టాపిక్ వచ్చేసి, నేను నార్మల్లీ వీడియోస్ అయితే ఇంట్లోనే చేస్తాను, బయటికి వెళ్ళి Reels చేయడం చాలా తక్కువ. ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే నేను బయటికి వెళ్ళి వీడియోస్ చేస్తానన్నమాట. మిగతా ఎయిటీ పర్సెంటేజ్ అనేది నేను ఇంట్లోనే చేస్తాను. సో అది ఎలా చేస్తాను, ఎక్కడ చేస్తున్నాను, అది నేను మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. అదే ఈరోజు వ్లాగ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవ్వడానికి వస్తుందన్నమాట. ఆల్రెడీ నా డిన్నర్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, అంటే కుక్ చేసి అయితే పక్కన పెట్టేశాను. సో రెగ్యులర్గా నేను ఈ టైంకే సెవెన్ థర్టీ టు నైన్ బిట్వీన్లోనే వీడియోస్ చేస్తూ ఉంటాను. అది కూడా నైట్ టైము, మార్నింగ్ అవర్స్లో అయితే పాసిబుల్ కాదు, అందుకే నైట్ మా వారు వచ్చేదాకా నేను వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు నేను Reels చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను ఒక డ్రెస్ ప్రమోషన్ ఉంది, ఆ డ్రెస్ ప్రమోషన్ చేయాలని అనుకుంటున్నాను. దానికి ఎలా రెడీ అవుతాను, ఏంటి కథ అనేది సంగతి అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కుకింగ్ అంతా చేసుకొని ఇంట్లో పని చేసుకొని ఇట్లున్నాను. ఇక్కడ నుంచి నేను ఫ్రెష్ అప్ అయిపోయి మిగతాది కంటిన్యూ చేసేద్దాం. సో చూడండి గైస్, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను అండ్ డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాను. ఇదే నా ప్రమోషన్ డ్రెస్ ఈరోజు. సో ఇప్పుడు నేను ఎట్లా రెడీ అవుతాను, అసలు నా ఫేస్కి ఏం పెట్టుకుంటానో అది చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే మాయిశ్చరైజర్, ఇది న్యూట్రిడర్మ్ది. నేను ఆల్రెడీ ఇది యూస్ చేస్తానని ఒకప్పుడు చూపించాను వీడియోలో ఆల్రెడీ. ఒకసారి నేను గెట్ రెడీ వీడియోలో కూడా చూపించాను అనమాట. ఒక్కసారే చేశాను నేను గెట్ రెడీ వీడియో, అప్పుడు నేను చూపించాను నేను వాడే మాయిశ్చరైజర్. సో ఇది నేను మాయిశ్చరైజర్ రెగ్యులర్గా యూస్ చేస్తాను అంతే. Moisturiser first of all face wash చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నేను మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటాను. చూడండి, ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. గత ఫోర్ ఫైవ్ ఇయర్స్గా నేను ఇదే వాడుతున్నాను.
అండ్ నెక్స్ట్ ఇది సన్ స్క్రీన్. ఇది యాక్చువల్లీ నా డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేశారు. అప్పటి నుంచి ఇది నేను వాడుతున్నా ఒక టూ ఇయర్స్ నుంచి. బిఫోర్ అయితే లోటస్ వాడేదాన్ని. ఒక్కసారి కన్సల్ట్ అయ్యాక ఇంకా డాక్టర్ ఇది చెప్పారని నేను ఇది వాడుతున్నాను. ఇది చాలా బాగుంటుంది, ఫౌండేషన్ టైప్లో ఉంటుందన్నమాట. సో చాలా ఈజీగా బ్లెండ్ అయిపోతుంది స్కిన్లో. ఇది నేను వీడియోస్ తీస్తున్నప్పుడే కాదు, రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉంటాను. చూసారా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. బిఫోర్ మనం ఏదైనా క్రీమ్ యూస్ చేయాలనుకుంటే అది బెస్ట్ మన డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యాక యూస్ చేస్తేనే బెటర్. ఏదైనా న్యూ ట్రై చేయాలనుకుంటే, లేదా ఒకటి రెండు సార్లు మనం వాడి ఇంకెవరికైనా సజెస్ట్ చేస్తే బాగుంటుంది. సో యా, ఇంకా అంతే, ఇంకా నథింగ్, ఇంకా నేనేం అప్లై చేయను. ఈ మాయిశ్చరైజర్ అండ్ ఈ మాయిశ్చరైజర్ అండ్ నేను సన్ స్క్రీన్ మాత్రమే, ఈ రెండు మాత్రమే వాడతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లిప్ బామ్. నేను అప్పుడప్పుడు మాత్రమే లిప్స్టిక్ వాడతాను. ఒకసారి ఏమైందంటే నేను రెగ్యులర్గా లిప్స్టిక్ పెట్టుకునేదాన్ని, అండ్ ఇది ఒకటి వాడతాను అనమాట, నైకాది. చూడండి, ఇది చాలా బాగుంటుంది. బిఫోర్ Reels చేసేటప్పుడు నేను ఎక్కువగా లిప్స్టిక్ పెట్టుకునేదాన్ని. That's it. అయితే బిఫోర్ నేను Reels చేసేటప్పుడు, అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ అనమాట, Reels చేసేటప్పుడు మాత్రమే నేను లిప్స్టిక్ వాడేదాన్ని. అప్పుడు ఏమైపోయిందంటే నేను అబ్జర్వ్ చేసుకోలేదు, లిప్స్ అంతా పిగ్మెంటేషన్ వచ్చేసింది. అప్పుడు అర్థం కాలేదు నాకు లిప్స్టిక్ రెగ్యులర్గా వాడడం వల్ల పిగ్మెంటేషన్ వస్తుంది అని చెప్పేసి. సో అప్పటి నుంచి అది నాకు తెలియక చేశాను. ఇక తెలిసినప్పటి నుంచి అయితే నేను అసలు లిప్స్టిక్ అనేదే వాడటం మానేశాను. అప్పటి నుంచి లిప్ బామ్ కానీ ఇది కానీ వాడతానమాట. అది కూడా నేను Reels చేసేటప్పుడే, Reels చేయనప్పుడు ఇది మాత్రమే యూస్ చేస్తాను. అండ్ ఇంకా మన లుక్ కంప్లీట్ అయిపోద్ది ఒక్క స్టిక్కర్తో. నేను మోస్ట్లీ బ్లాక్ కానీ మెరూన్ కానీ స్టిక్కర్ వాడుతూ ఉంటాను. అంటే డ్రెస్సెస్ని పట్టి చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు black or plain, black or maroon మాత్రమే వాడతాను, అది కూడా ప్లెయిన్లోనే. సో ఇప్పుడు నేను స్టిక్కర్ పెట్టుకుంటాను. ఇది నేను హర కోసం తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది, దానికి పెడుతూ నేను కూడా యూస్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నా చిన్నప్పుడు యూస్ చేసేవాళ్ళం అబ్బా, స్కూల్ టైంలో మా అమ్మ పెట్టేది, మళ్ళీ నా పాప స్కూల్ టైంలో పెడుతున్నా. నేను మీకు సైడ్ యాంగిల్లో కనిపించవచ్చు, నాకు ఫ్రంట్ మిర్రర్ ఉంది.
బాగుందా? That's it, I'm ready. చూడండి, ఇవే నా ప్రోడక్ట్స్. నేను ఏ ఫంక్షన్లో రెడీ అయినా, ఏ ఇంట్లో ఉన్నా, నేను నార్మల్గా Reels చేస్తున్నా ఇట్లనే చేస్తానన్నమాట. బట్ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి రీల్స్లో ఎందుకు నేను అట్లా కనిపిస్తాను, కొంచెం ఫెయిర్గా కనిపిస్తాను అని చెప్పేసి చాలా వరకు అడుగుతూనే ఉంటారు. అండ్ రీల్స్లో మనకు ఫిల్టర్స్ అనేవి చాలా ఉంటాయి కదా. సో నేను ఫిల్టర్స్లో కూడా ఎయిట్ కే హెచ్డి అని ఉంటుంది, అది మాత్రమే నేను రీల్స్లో యూస్ చేస్తాను తప్ప ఇంకేది యూస్ చెయ్యను. అదో కొద్దో గొప్ప ఫెయిర్గా కనిపిస్తాను అంతే. నార్మల్గా మొత్తానికి ఫె ఫెయిర్గా అయితే మారిపోం కదా, మన బాడీ కలర్ అంతా సేమ్ ఉంటుంది. నా వ్లాగింగ్లో ఉండేదే నేను, రీల్స్లో ఉండేది నేను కాదు. అది జస్ట్ నేను ఫిల్టర్ వాడతాను. అండ్ అంత ఎక్కువగా కూడా ఉండదు ఆ ఫిల్టర్ అంటే. ఎయిట్ కే హెచ్డి అంటే అది కొంచెం ఉంటుంది కానీ అంత మొత్తం మనిషి రూపురేఖలను అయితే మార్చేయదబ్బా. సో అది కొంచెం గమనించుకోండి. అండ్ ఇంకా నేను ఇయర్ రింగ్స్ వచ్చేసి నాకు ఎందుకో తెలియదు కానీ ఈ ఇయర్ రింగ్స్ నాకు పెట్టుకొని పెట్టుకొని బోర్ కూడా వచ్చేసింది. బట్ ఏం చేస్తాను, ఇవంటే నాకు చాలా ఇష్టం, అన్నిటి మీదకి భలే మ్యాచ్ అయిపోతాయి. ఎక్కువగా పర్ల్స్లో అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే అవి మనం పట్టు మీద వేసుకోవచ్చు, ఇలా డ్రెస్సెస్ మీద వేసుకోవచ్చు, దేని మీద వేసుకున్నా పర్ల్స్ అనేవి చాలా ఈజీగా కలిసిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఇది ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మోస్ట్లీ డ్రెస్సెస్లో అయితే ఇవే ఉంటాయి మీరు గమనిస్తే. అండ్ ఇంకా మనం ఇయర్ రింగ్స్ కూడా పెట్టేద్దాం, బాగుంటాయి కదా. యాక్చువల్లీ నేను చిన్నవి పెట్టుకుంటే బాగుంటుంది, కానీ మనం వీడియో చేసేటప్పుడు రీల్స్లలో చిన్న చిన్నవి అంతగా కనిపించవు కదా, అందుకని చెప్పేసి పెద్దవి ప్రిఫర్ చేయాలనిపిస్తుంది. అందుకనే పెద్దవి ప్రిఫర్ చేయాలా. రెగ్యులర్గా ఇవి పెట్టుకొని ఉండాలంటే బాబోయ్ కొంచెం కష్టమే, అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కొంచెం సేపు వీడియో కోసమనే పెట్టుకుంటాను, కానీ రెగ్యులర్గా పెట్టుకుంటే పెట్టుకునే వాళ్ళు ఎంత గ్రేట్రా బాబు అని చెప్పేసి నాకు మరీ అంత వెయిట్ ఉందనుకో నా చెవి ఎక్కడ జారిపోద్దు అనిపిస్తుంది అనమాట. సో ఇదనమాట నా ఫైనల్ లుక్. అండ్ ఇంకా మనం హెయిర్ స్టైల్ అయితే ఏం వేయం, అది తెలిసిందే, నార్మల్ అనమాట. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే నేను అల్లుకోవడం జరుగుతుంది, కానీ మోస్ట్ ఆఫ్ the time నా హెయిర్ అనేది లూజే ఉంటుంది. ఇంకా హెయిర్ స్టైల్ వచ్చేసి జస్ట్ ఇలా క్లిప్ పెట్టుకోవడమే, మనం కోమ్ కూడా అంతగా చెయ్యం. ఎప్పుడో ఆయిల్ పెట్టుకున్నప్పుడు మాత్రం కోమ్ చేసుకుంటా, లేదంటే నార్మల్ ఇదేనమాట.
చిన్న క్లిప్. సో యా రెడీ. వందా వందా. అండ్ ఒక వాచ్. శారీ అయి ఉంటే బ్యాంగిల్స్ వేసుకునేదాన్ని, డ్రెస్ కదా అండ్ స్లీవ్స్ కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి, సో ఎందుకు అని చెప్పేసి నేను బ్యాంగిల్స్ని అయితే అవాయిడ్ చేసేసిన. ఒక చిన్న వాచ్ అండ్ ఒక కడా పెట్టుకుంటున్నా. That's it, నా లుక్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఒక సింపుల్ చైన్ పెట్టుకున్నాను. So final look. ఈ డ్రెస్ చాలా బాగుంది, ప్యూర్ కాటన్. చూడండి వందా. ఇదే ఫైనల్ లుక్ అనమాట. సో ఇక మనము నా ఓన్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో ఇదే నా అడ్డా. ఇది కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది ఇక్కడ. యా, సో ఇదే నా అడ్డా అనమాట. నేను ఇక్కడే Reels చేస్తాను. ఏదన్నా ఇలా కలెక్షన్ వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, లైక్ శారీ కలెక్షన్ అని, అలాంటి కలెక్షన్ వీడియోస్ ఉన్నా నేను ఈ ప్లాట్ఫామ్లోనే చేస్తాను. ఇది నా కోసం మా వారు అరేంజ్ చేసిన అడ్డా అనమాట. సో యా, దీంట్లోనే ఇక్కడే నేను Reels కానీ Promotions కానీ చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు యాక్చువల్లీ వెనక బ్యాక్గ్రౌండ్ వైట్ కావాలని చెప్పాను. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదంతా ఇట్లా ఇట్లా రెడీ చేశారనమాట. మా పెయింటింగ్ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్లో ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఒక దివాన్ కాట్ ఉండేది. మాకు కొంచెం ఇల్లు స్పేషియస్గా ఉండాలని ఇష్టము. బట్ ఇప్పుడు పాప రావడం, బట్టలు ఎక్కువైపోవడం వల్ల కొంచెం కంజెస్టెడ్గా ఉందన్నమాట. బట్ ఇక్కడ ఫస్ట్ టైం అయితే ఒక దివాన్ కాట్ ఉండేది. మన ప్రీవియస్ షార్ట్స్లలో చూసుకుంటే ఇక్కడ దివాన్ కాట్ ఉంటుంది, ఇక్కడ నేను Reels చేస్తూ ఉండేదాన్ని, లేదంటే అక్కడ ఎంట్రన్స్లో చేసేదాన్ని అనమాట. సో ఇక్కడ నుంచి ఆ దివాన్ కాట్ తీసేసి నాకు ఈ క్రీమ్ కలర్ వద్దు, నాకు వైట్ కలర్ ఉండాలి అని చెప్పేసి అన్నాను. అప్పుడు మా వారు స్వయంగా తనే ఇదంతా పెయింట్ వేశారనమాట. సో ఒకరోజు నేనైతే హైదరాబాద్ వెళ్ళాను, అప్పుడు తను ఇదంతా పెయింట్ వేశారు. బట్ మళ్ళీ వచ్చాక Reels చేస్తున్నప్పుడు నా షాడో అనేది ఇక్కడ కనిపిస్తూ ఉండే. అయితే వైట్ కలర్ అంతా రిఫ్లెక్ట్ అవ్వట్లేదు అన్నప్పుడు మళ్ళీ ఇదంతా పైన రాడ్స్ ఉన్నాయి కదా, సో ఆ రాడ్స్ తీసుకొచ్చేసి ఈ ఈ కొనకు నుంచి ఆ కొనకి ఇదంతా ఫిక్స్ చేశారు. ఫస్ట్ అయితే మేము బ్లాక్ కర్టన్సే ప్రిఫర్ చేసి తీసుకున్నాము, because white background ఉంది కదా, అంత బాగాలేదు అంటే మళ్ళీ బ్లాక్ కర్టన్స్ వచ్చేసి మేము అమెజాన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. ఇంకా ఇంట్లోనే ఈ కలర్ లైటింగ్స్ ఉండే, సో ఇక వీటితోనే అడ్జస్ట్ చేసేసాము.
సో ఈ కార్నర్ అయితే ఫిల్ అయింది బ్లాక్తో, అప్పుడు బాగుండే వీడియోస్. అయితే ఒకటే ప్లేస్లో చేస్తున్నాం కదా, మనము కర్టన్స్ కలర్స్ ఏమన్నా చేంజ్ చేద్దాము అని చెప్పేసి మళ్ళీ వైట్ కలర్కి వెళ్ళాము. అప్పుడు మళ్ళీ వైట్ కాంబినేషన్లో మళ్ళీ ఇంకొక టూ తీసుకున్నాం అనమాట, సేమ్ అమెజాన్ నుంచే. అందులో ఆర్డర్ పెట్టాక అప్పుడప్పుడు యూస్ చేసేవాళ్ళం, బట్ అంతగా కాదు. కొన్ని రోజులకి మళ్ళీ అనిపించింది అరే వైట్ బ్లాక్ కూడా ఉంది కదా, సో మనం గోల్డ్లో కూడా వెళ్ళిపోతే బాగుంటుందని మళ్ళీ మళ్ళీ ఇంకొక పేరు గోల్డ్ తీసుకున్నాము. సో ఇది మా కర్టన్ అనమాట. సో బ్యాక్గ్రౌండ్స్ చేంజ్ చేద్దాము అని చెప్పేసి త్రీ టైప్స్ కలర్స్ తీసుకోవడం అనేది జరిగింది. కానీ ఎక్కువగా అదేంటో కానీ నాకు బ్లాక్లో చెయ్యడమే ఇష్టం. బ్లాక్లో అయితే మంచిగా కనిపిస్తుంది, రిఫ్లెక్షన్ అనేది బాగుంటుంది అని చెప్పేసి నేను బ్లాకే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడో ఒకసారి వైట్ ఆర్ గోల్డ్, చాలా రేర్ అనమాట. గోల్డ్ అయితే ఇంకా మీకు తెలిసి ఒకటో రెండు సార్లు మాత్రమే యూజ్ చేశాను, ఎక్కువగా వాడలేదు. అండ్ నెక్స్ట్ ఇవి ఇవి <laughs> దీన్ని ఏం చెప్పాలంటే ఎందుకో ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు నాకు ఇవి కనిపించాయి. బయటికి వెళ్ళి ఫొటోస్ దిగినప్పుడు, అంటే బయటికి వెళ్ళినప్పుడు మనం ఫొటోస్ దిగుతాం కదా, సో ఇంట్లో కూడా ఇలా అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇవి ఫ్లవర్ వాజ్ తీసుకున్నా. ఇవి నేను మీషోలో తీసుకున్నాను అనమాట, పెయిర్. సో చూడండి, ఈ పెయిర్ తీసుకున్నాను. ఇవి మాత్రమే వచ్చాయి. మళ్ళీ ఇందులో ఫ్లవర్స్ వచ్చేసి మనం డిఫరెంట్గా తీసుకోవాలన్నమాట, అలా తీసుకోవాల్సి వచ్చింది. ఇవి తీసుకున్నప్పటి నుంచి నేను ఇంకా వీటితో ఫొటోస్ అయితే బాగానే తీస్తున్నాను. సో ఇక్కడ పెట్టుకొని అప్పుడప్పుడు Reels కూడా కవర్ చేస్తుంది అనమాట. ఇది బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాము. నిజానికి చెప్పాలంటే ఇది ఒక మినీ స్టూడియోనే అయిపోయింది మాకు. మా ఇంటికి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు మీరు ఒక మినీ స్టూడియోనే క్రియేట్ చేసేసారు అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఈ మ్యాట్. యాక్చువల్లీ నేను సెవెన్ థర్టీ టు బిఫోర్ అయితే seven thirty to nine thirty ten వరకు కూడా చేసేదాన్ని Reels. మార్నింగ్ అవర్స్లో నేను చెప్పినట్టు నాకు పాసిబుల్ కాదు, పాపని చూసుకుంటూ నేను ఒక్కదాన్నే చేసుకోలేను. ఈవినింగ్ మా వారు సిక్స్ తర్వాత వస్తారు, ఇంకా తను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాక కొంచెం రిలాక్స్ అయిన తర్వాత నాకు వీడియోస్ తీవా అని అడుగుతానమాట. అప్పుడు నేను అప్పటికల్లా నేను వంట అదంతా పూర్తి చేసేస్తాను. ఇప్పుడు కూడా హరకైతే తినిపించేశాను. మాకు కొంచెం లేట్ అవుతుంది, ఫస్ట్ దానికి తినిపించేసి దాని తర్వాత నేను వీడియోస్కి వస్తాను. అప్పుడు నాకు కొంచెం టైం అనేది డిలే అయ్యేది, సెవెన్ థర్టీ అయ్యేది, ఎయిట్ కూడా అయ్యేది. అప్పుడు మనం డ్యాన్స్ చేస్తూ ఉంటే ఏం చేస్తుంది అంటే ఇక్కడ ఫ్లోర్ ఉంది కదా, సో కింద బేస్ వెళ్తుంది ట్యాప్ చేస్తున్నప్పుడల్లా. ఏదన్నా మాస్ సాంగ్, మనకు అసలే ఊపు మస్తు ఉంటుంది మాస్ సాంగ్ అంటే, అవి చేస్తున్నప్పుడు కింద వాళ్ళకి ఎక్కువగా డిస్టర్బెన్స్ అయ్యేది. సో అందుకోసం అని చెప్పేసి మా వారు మళ్ళీ ఒకరోజు నైట్కి నైట్ వెళ్ళి ఇది తీసుకొచ్చేసారు.
దీని మీద బిఫోర్ ఈ ఈ మ్యాట్ ఒక్కటే ఉండే, దాని తర్వాత ఇది తీసుకొచ్చేసి ఈ మ్యాట్ వేసారనమాట. అప్పుడు ఇది కొంచెం హైట్ అయింది. బట్ ప్రాబ్లం ఏంటంటే బిఫోర్ ఉన్న ప్రాబ్లం కంటే ఇది డబల్ అయిపోయింది, ఇంకా రీసౌండ్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం టైం అనేది ఇంకా తగ్గించుకున్నాను అనమాట. సెవెన్ థర్టీ నుంచి టెన్ వరకు చేసేదాన్ని. ఇంకా కింద వాళ్ళు డిస్టర్బెన్స్ అది ఇది అనడంతో అప్పుడు మనం కూడా ఆలోచించాలి కదా, సో ఎందుకు మన వల్ల వాళ్ళకి డిస్టర్బెన్స్ అని చెప్పేసి బిఫోర్ ఇంకా నైన్ లోపే, నైన్ లోపు అయితే అది మినిమం టైం కదా అని చెప్పేసి ఇంకా నైన్ లోపే నేను వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా నైట్ టైం అయిపోద్ది, కొంచెం లైట్ అనేది డల్ ఉంటుంది అండ్ మాకు కొంచెం వెంటిలేషన్ కూడా తక్కువే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మా వారు ఏం చేశారంటే, ఇంకా నువ్వు నైట్ టైం చేసుకుంటున్నావు కదా, ఇంకొంచెం నీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి లైట్స్ తీసుకొచ్చేసారు. ఆ లైట్స్ నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ వోల్ట్ వోల్టా వాటా yeah I think fifty వాట్ది అనమాట ఇది. దీనికంటే ముందు వన్ ఫిఫ్టీ తీసుకొచ్చేసారు. అది చాలా హెవీ ఫోకస్ ఉంది అసలు, అంటే డిఫరెంట్ షేడ్ కనిపిస్తుంది. సో ఇంకా మళ్ళీ అది వాపస్ ఇచ్చేసి ఏం చేసామనంటే ఫిఫ్టీ వాట్ది ఒకటి, హండ్రెడ్ వాట్ది ఒకటి తీసుకొచ్చేసాం. సో టూ సైడ్స్కి టూ పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. అది ఇంకా హెవీ అయిపోయింది టూ సైడ్ ఫోక్స్తో, అందుకని చెప్పేసి ఇంకా ఫిఫ్టీ వాట్ని మాత్రమే నేను యూస్ చేస్తున్నాను. హండ్రెడ్ వాట్ది అయితే పక్కన పెట్టేసాం. ఫర్దర్గా ఇంకెప్పుడన్నా ఇంకా దేనికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఇంట్లో ఉన్న లైట్కి దీనికైతే సరిపోయిందనమాట. అండ్ ఈ ట్రైపాడ్ విషయానికి వచ్చేస్తే అసలు నేను ఇది ఫోన్ పెట్టి షూట్ చేసుకుందామని తీసుకున్నాను ఈ ట్రైపాడ్ని. ఇంకా లాస్ట్లో మా వారికి దీన్ని దీనికి ఫిక్స్ చేశారనమాట. దీన్ని ఎక్కడెక్కడ కనెక్ట్ చేశారో అక్కడ ఒక మూలు కొట్టి, ఇక్కడ ఒక మూలు కొట్టి, బ్యాక్ సైడ్ అక్కడ టై చేసి చాలా ట్రై చేశారు. దీంతో రోప్ని ట్రై దీన్ని రోప్తో టై చేసి చాలా ట్రై చేశారనమాట. బట్ పాసిబుల్ అవ్వలేదు. ఇంకా నేను ఎలాగో నిలబడే నేనే నీకు ట్రైపాడ్ అయిపోయాను కదా, సో దీనికి దీన్ని కనెక్ట్ చేసేద్దామని చెప్పేసి ఇక దీన్ని దీన్ని కనెక్ట్ చేసేసారు. సో ఫోన్ ట్రైపాడ్ కాస్త ఇది లైటింగ్కి యూజ్ అవుతుందన్నమాట. సో ఇదైతే చాలా చాలా యూస్ఫుల్. బిఫోర్ నేను సాటర్డే సండే వెయిట్ చేసేదాన్ని తెలుసా, బిఫోర్ వీడియోస్ చేస్తున్నప్పుడు సాటర్డే సండే ఎప్పుడు వస్తుంది, because Saturday Sunday మా వారికి హాలిడే, సో అప్పుడు మాత్రమే తీసుకోవాలి, లైటింగ్ కావాలా ఎట్లా, అది కూడా ఆఫ్టర్నూన్ టైంలోనే చేసేదాన్ని అనమాట. ఇంకా ఈ లైట్ వచ్చేసాక నాకు ఇంకా వన్ వీక్ నేను బిజీగా ఉంటాను రీల్స్తో. పర్ డే మహా అంటే టూ లేదా త్రీ అవుట్ఫిట్స్ మీద చేస్తూ ఉంటాను అనమాట. సో దీనివల్ల అది చాలా హెల్ప్ఫుల్ అయిపోయింది నాకు జల్దీ జల్దీ. అండ్ ఇంకా నా కూతురు చూడండి, ఈ సైకిల్, ఈ పాండా, ఇంకొక సైకిల్ అన్నీ గిట్లా పడేస్తుంది. ఎందుకంటే హాల్లో పెట్టుకుంటుంది, దాన్ని నేను బెడ్రూమ్లో పెడితే ఇది ఇక్కడ వచ్చి పెడుతుంది, ఇక్కడ నుంచి బయట పెడుతుంది, ఎట్లా ఎట్లనో చేస్తుంది. ఇంకా నేను రీల్ చేసేటప్పుడు ఇది కొంచెం స్పేషియస్గా ఉండాలని ఇట్లా పడేస్తుంది అనమాట.
ఇట్లుంటుంది ఒక విధంగా. మా ఇది మా హాల్ యాక్చువల్లీ. ఈ హాల్లో అయితే ఎలాంటి ఏది పెట్టనీకి వీలుండదు, ఎందుకంటే ఇది కొంచెం స్పేషియస్గా కావాలని. నాకంటే మా వారే ఎక్కువ మొత్తుకుంటారు, ఏంది ఇట్లా పెట్టేశారు అట్లా పెట్టేశారు, కొంచెం స్పేస్ క్రియేట్ చేయండి అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా కంజెస్టెడ్ అయిపోతుంది మా ఇల్లు, చూడాలి <laughs> ఫర్దర్గా ఎట్లుంటుందో. అండ్ యా, మా వినాయకుడిని చూడండి అబ్బా, ఇది కూడా నేను ఒక ఇన్స్టా పేజ్ నుంచే తీసుకున్నాను. నిజానికి చాలా లక్కీ ఈ వినాయకుడు వచ్చేసి. యా, వచ్చిన తర్వాత కొన్ని కొన్ని మార్పులు అయితే జరిగాయి అన్నమాట. సో ఇట్లుంటుంది అబ్బా మా ఏమంటారు నేను చేసుకునే నా స్పేస్ ఇది. ఒక విధంగా చెప్పాలంటే this is my world అనొచ్చు. అంతా బాగా అంటే ఒకప్పుడు నార్మల్గా చేసుకుంటూ నేను ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చానంటే నిజంగా thank you so much. And so ఇట్లుంటుందన్నమాట నా అవుట్ఫిట్ Promotions. నేను ఇక్కడే వాక్ చేస్తూ అవుట్ఫిట్ ప్రమోషన్ చేసుకోవాలా, ఇక్కడే డ్యాన్స్ చేసుకుంటా Reels చేసుకోవాలా, ఇక్కడే ఏదైనా వ్లాగ్ చేసుకోవాలా, ఇక్కడే ఏదైనా మాట్లాడుకున్నా చేసుకోవాలా. ఇది చెప్పాలంటే this is most important place and నాకు ఇష్టమైన ప్లేస్ మా ఇంట్లో అని అంటాను. ఈ మధ్య అయితే కొంచెం ఎక్కువగానే బిజీగా ఉన్నాను, అంతా పనులు చూసుకుంటూ మళ్ళీ Reels టైంకి వచ్చేసరికల్లా మస్తు టైర్డ్ అయిపోతున్నాను. బట్ అయినా సరే నేను చేసుకోవాలా, <laughs> డ్యాన్స్ అంటే మనకి ఎంత ఇష్టమో తెలిసిందే. డా ఏ పని చేసినా డ్యాన్స్ దగ్గరకు వచ్చేసరికల్లా నాకు ఏ నొప్పున్నా మాయమైపోద్ది అనమాట. మళ్ళీ డ్యాన్స్ తర్వాత ఆ నొప్పితోనే నేను బాధపడుతూ ఉంటాను. బట్ ఎనీవే అవన్నీ పక్కన పెట్టేస్తే సో యా ఇట్లుంటుంది. అండ్ Reels చేయనీకి అయితే నేను ఈ ఐఫోన్ వాడతాను అనమాట. అండ్ నా వ్లాగింగ్ షూటింగ్కి వచ్చేసి నేను S twenty four Samsung Galaxy S twenty four వాడతాను. అది నాకు చాలా ప్రీషియస్. అఫ్కోర్స్ ఈ రెండు ఫోన్లు నాకు అమ్మనే గిఫ్ట్ చేసింది. అది నాకు యూట్యూబ్ బటన్ వచ్చినప్పుడు గిఫ్ట్ చేసింది. అండ్ ఇది ఎందుకో నాకు బిఫోర్ వన్ ప్లస్ ఉండే, సో వన్ ప్లస్ ఉంటే నాకు అందులో వీడియోస్ వద్దు, నాకు ఐఫోన్ కావాలంటే అప్పటికప్పుడు తెచ్చిచ్చేశారు. ఇది అంతే, అది అడగగానే తెచ్చిచ్చింది అనమాట అమ్మ. సో ఈ రెండు ఫోన్ నాకు చాలా స్పెషల్. లాస్ట్ వీడియోలో మీరు ఒకవేళ చూడకపోయి ఉంటే చూడండి ఒకసారి, అందులో గ్లాస్ పగిలిందని తెలియగానే నాకు గుండె ఆగిపోయినంత పని అయింది. Because అది చాలా జాగ్రత్త, నా దగ్గర ఏ వస్తువు ఉన్నా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. ఇఫ్ ఆ వీడియో మీరు చూడకపోయి ఉంటే ప్రీవియస్ వీడియోని మాత్రం చెక్ చేసేయండి. చాలా బ్యూటిఫుల్ మెమరబుల్ ఫోన్ అది నాకు. ఒక మంచి ఒక మంచి మెమరీ ఉన్నప్పుడు నాకు అది కూడా ఒక మెమరీలా నా లైఫ్లోకి వచ్చిందనమాట, నాకు యూట్యూబ్ బటన్ వచ్చినప్పుడు. అందుకే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను.
సో ప్రజెంట్ ఇవే నా ఆయుధాలు, ఒక ఈ ఐఫోన్, ఒక ఎస్ ట్వంటీ ఫోర్ అండ్ ఆ లైట్ నాకు చాలా మస్ట్ ఇంపార్టెంట్. అండ్ ఇంకొక హ్యాండ్ ట్రైపాడ్ ఉంటుంది అనమాట, సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా, సో అది ఉంటుంది. అది నేను ఎక్కువగా యూస్ చేయను because always మా వారే షూట్ చేస్తారని నేను సెల్ఫీ స్టిక్ ఎక్కువగా యూస్ చేయట్లేదు. బట్ యాజ్ యూజువల్ నేను బిఫోర్ చెప్పినట్టు మా ఇంట్లో కొంచెం వెంటిలేషన్ తక్కువ ఉంటుంది అనమాట, ఇంకొంచెం డార్క్ కనిపిస్తాం అందులో, అందుకని చెప్పేసి రీసెంట్లీ ఇంకొక సెల్ఫీ స్టిక్ని కూడా ఆర్డర్ పెట్టుకున్నా నేను. అదే మా వారే కొనిచ్చారులేండి, అది నేను నెక్స్ట్ వీడియోలో ఇంకెప్పుడు అది వచ్చినప్పుడు నేను దాని రివ్యూ కూడా ఇస్తానన్నమాట. ఇంకా సో అదనమాట మ్యాటర్ వచ్చేసి. ఇఫ్ మీరు ఎవరైనా ఆ వీడియో మిస్ అయినట్టుంటే నేను కింద లింక్ అనేది ఇచ్చేస్తాను అండ్ వీడియో ఎండ్లో కూడా ఇస్తానన్నమాట, ఒక్కసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఏంటబ్బా మీరే వీడియోస్ చేయమంటారు, వీడియోస్కి మాత్రం వ్యూస్ ఉండటం లేదు. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ త్వరలో నేను గివ్ అవేతో కూడా వచ్చేస్తున్నాను అనమాట. గివ్ అవే గురించి కొంచెం మాట్లాడేది ఉంది, అదేంటో మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. First time again first time మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోని అయితే ఎండ్ చేసేద్దాం అనమాట, because nine అవ్వనీకి వచ్చేసింది టైం, మనం ప్రమోషన్ కూడా చేసుకోవాలా, లేదంటే కింద వాళ్ళతో డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇంకా వీడియో అయితే ఇక్కడ నుంచే ఎండ్ చేసేస్తున్నాను. ఫర్దర్ మోర్ వీడియోస్ కోసం please don't forget to subscribe my channel and don't forget to press bell icon. Bye.